సాధారణంగా బిల్లులో తప్పులు దొరలడం సహజం. వాటిని అధికారులు సరిచేసి బిల్లు కట్టించుకుంటారు. ఇక్కడ మాత్రం తప్పుడు బిల్లు ఇవ్వడమే కాకుండా కట్టలేదని విద్యుత్ సరఫరా తీసేసి ఇబ్బంది పెడుతున్నారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం దర్భగూడెంకు చెందిన దళిత కూలీ పిల్లం వెంకయ్యకు ప్రతి నెల తక్కువ యూనిట్ల విద్యుత్ వాడకంతో ప్రభుత్వ సబ్సిడీతో బిల్లు చెల్లించే అవసరం రాలేదు. ఇటీవల ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో చిన్నపాటి భవనం నిర్మించుకున్నాడు. అప్పటి నుండి కనీస ఛార్జీతో బిల్లు చెల్లిస్తున్నాడు. జనవరిలో ఒకేసారి లక్షా పదకొండు వేల నూట తొంభై ఎనిమిది బిల్లు రావడంతో అవాక్కయ్యాడు. పదిహేను వేల తొమ్మిది వందల రెండు యూనిట్ల వినియోగం చూపి లక్షకు పైగా బిల్లు ఇవ్వడంతో సరిచేయాలంటూ అధికారుల చుట్టూ తిరిగాడు. అయినా ఎవరూ స్పందించలేదు. అంతేకాకుండా పది వేలైనా చెల్లించాలంటూ సిబ్బంది ఒత్తిడి చేశారు. బిల్లు చెల్లించకపోవడంతో ఫిబ్రవరి మూడవ తేదీన విద్యుత్ సరఫరా నిలిపివేశారు. దీంతో వెంకయ్య కుటుంబం గత కొద్ది రోజులుగా చీకట్లోనే ఉంటుంది.
తొమ్మిదిలో కేంద్ర గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఇల్లు ఇది నాకు. ఈ ఇంట్లో ఉండేది నేను ఒక్కడే. నాకు లక్ష పదకొండు వేల రూపాయలు బిల్లు వచ్చిందని జనవరి నెల కానుండి లైన్ మ్యాన్ గారు నన్ను ఏం చేస్తున్నాడు. సర్లే పొరపాటు జంప్ అయిపోయింది అంటున్నారు కాబట్టి మీరే కదండి, మీరే కదా ప్రాబ్లం, ఒక మీటర్ మార్చండి, వెయ్యి పదిహేను వందలు అయితే నేను కట్టుకుంటానండి, నేను పేదవాడిని పనికి ఉన్నానని చెప్తున్నా కానీ ఐదు వేలు కట్టు లేకపోతే పదివేలు కట్టు, ముందు పదిహేను వేలు అడిగాడు, తర్వాత పదివేలు అడిగాడు, కనీసం ఐదు వేలు అని అన్నాడు. నా దగ్గర డబ్బులు లేవండి, వెయ్యి పదిహేను వందలు అయితే నేను ఇచ్చుకోగలుగుతానండి అని నేను పనికి వెళ్ళిపోయాను. సాయంత్రం ఇంటికి వచ్చేవాటికి మీటర్ పీకేసి తమ్మ మీద ఉన్న వైర్లు కూడా పీకేసి మొత్తం పట్టుకుని వెళ్ళిపోయాడు. ఫోన్ చేసి అడిగితే మా హక్కు ఉంది, నీ శాతం ఏం చేసుకో అన్నాడు. ఏరే దారి లేక నేను మీడియా వారి దగ్గరికి వెళ్ళాను.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.